దర్శి మండలంలోని మోటుపల్లిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో పూరీలు దగ్ధమైన సంఘటన గురువారం జరిగింది. గ్రామంలోని సింగంపాటి రమేష్ కు చెందిన పూరింట్లో షార్ట్ సర్క్యూట్ జరగటంతో మంటలు వ్యాపించాయి. స్థానికులు చొరవ తీసుకుని మంటలు అదుపు చేయడానికి ప్రయత్నించినప్పటికీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. 42,000 నగదు, గృహోపకరణాలు కలిపి ₹1,00,000 ఆస్తి నష్టం జరిగినట్లు బాధితులు తెలిపారు.
అయ్యా, మాది దర్శి మండలం తిమ్మాయపాలెం కాలనీ మోటుపల్లి సంఘము. మా ఇల్లు తగలబడిపోయినాయి. మేము ఎంతో బాధపడుతున్నాం. పనికి పోయిన మేము ఇంటికాడ పోలేము. పిల్ల జల్లు వేసుకొని చాలా బాధపడుతున్నాం. ఇల్లు తగలబడిపోయింది. మీరు గవర్నమెంట్ వారు మరి దయచేసి న్యాయం చేయాలి తండ్రి. లేకపోతే మేము పిల్లలతోటి మాడిపోయే వాళ్ళమే మంటల్లో తండ్రి. సింగంశెట్టి రామేశు దొరగా తల్లి వాళ్ళు పనికి పోయి రాని కూడా రాలేదు. పెద్దలం అయ్యా, మా పిల్లలేనయ్యా వాళ్ళు, మేము ముసలోళ్ళం అయ్యా, ఇంటికాడ ఉండము. ఆ ఇల్లు తగలబడిపోయింది బాబు. మరి మీరు మటుకు గవర్నమెంట్ వారు న్యాయం చేయాలయ్యా. మీరు మటుకు ఆధార్ కార్డులు తగలబడిపోయినాయి, 50,000 డబ్బులు తగలబడిపోయినాయి, 1,00,000 2 లక్షల దాకా ఖర్చు అయిపోయినాయి తండ్రి. మొత్తం మాడిపోయినాయి అయ్యా. మీరు న్యాయం చేయాలి గవర్నమెంట్ వారు. ఇదే మా నమస్కారం. అనాథులు అయ్యా.